హైదరాబాదు నుండి విశాఖపట్నం వచ్చే ట్రైన్ చికుబుకు చికుబుకుమంటూ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో పరుగులు తీస్తూ ఉంది. అలా వేగంతో పరిగెడుతున్న రైలు గోదావరి నదికి సమీపంలో ఉంది. పట్టాలపై పరిగెడుతున్న ట్రైన్ వేగం ఏమాత్రం తగ్గలేదు. అలా పరిగెడుతూ గోదావరి నదికి సమీపానికి చేరుకుంది ట్రైన్. మరికొద్ది క్షణాల్లో గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జి మీదుగా అదే వేగంతో ప్రయాణం చేస్తుంది. ట్రైనులో ప్రయాణికులందరూ గోదావరి నదిలో నాణేలు వేయడం ద్వారా గోదారమ్మను దర్శించుకోవాలని తహతహలాడుతున్నారు. ప్రయాణికులంతా ఆనందంతో ఎవరికి తోచిన నాణెములు వారు గోదావరి నదిలో వేసి నమస్కరిస్తున్నారు. ట్రైన్లోని అన్ని బోగీలలో అలజడిగా ఉంది. ఇంతలో అకస్మాత్తుగా ఒక చిన్న పాప నదిలో నాణెము వేసి నమస్కరిస్తుండగా ట్రైన్ నుండి జారి పడింది. పైన వేగముగా ప్రయాణిస్తున్న ట్రైను, కిందన గలగల పారే గోదావరి నది. నదిలోనికి జారి పడిపోతున్న పాప రక్షించండి, కాపాడండి అంటూ కేకలు పెడుతుంది. అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. కాని ఎవరు సహాయం చేయలేని స్థితిలో ఉన్నారు. ఈ విషయానికి తెలుసుకున్న తల్లిదండ్రులు లబోదిబో అంటూ గుండెలు అవిసేలా, గుండెలు పగిలేలా ఏడుస్తూ మా బిడ్డను కాపాడే నాథుడే లేడా అంటూ విలపిస్తున్నారు. ఇంతలో ఒక గంభీరమైన, ఆజానుబాహుడైన, జైగాంటిక్ పర్సనాలిటీతో ఉన్న ఒక మనిషి వేగముగా ప్రయాణించే రైలు నుండి గోదావరిలోనికి నదిలోనికి దూకినట్లు కనపడ్డాడు. ఆజానుబాహుడైన, గంభీరమైన ఆ పెద్దమనిషి చేసిన సహాయానికి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఆ పెద్దమనిషి తన బిడ్డను కాపాడుతాడని నమ్మకంతో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ఎలాగైతే నేమి ఆ పెద్దమనిషి గోదావరి నదిలో దుమికాడు. పాపను నదిలో నుంచి కాపాడుకుంటూ ఈత కొట్టుకొని అష్టకష్టాలు, అవస్థలు పడుతూ మెల్లగా ఒడ్డుకు చేరుకున్నాడు. అదే సమయములో ట్రైన్ కూడా గోదావరి నది ఆవల ఒడ్డుకు చేరుకుని నిలబడింది. ఆ పెద్దమనిషి పాపను తన భుజము పైన వేసుకుని ఎర్రని కన్నులతో, పొడవాటి జుట్టులతో, గంభీరంగా, హోందాగా పాపని భుజముపై వేసుకుని నడిచి వస్తున్నాడు. అది చూసిన ప్రయాణికులు అందరూ ఆతని ధైర్య సాహసాలను అభినందిస్తూ పొగడసాగారు. అతడు దయాగుణ సాగరుడు, ప్రాణాలకు తెగించి పాపను కాపాడాడు అని భావించి అతనిని వీరుడుగా గుర్తించి కనీసం పుష్పగుచ్ఛమైనా వేసి అలంకరించాలని అనుకున్నారు. అనుకున్నది తడవుగా ట్రైన్లోని మహిళలు అందరూ కలిసి తలలో ఉన్న పువ్వులను తీసి ఒక పూలమాలగా తయారుచేసి ఆ ఆజానుబాహుడి మెడలో వేయడానికి ఎదురుగా నిలబడి ఉన్నారు. ఇంతలో పుష్పగుచ్ఛాన్ని మెడలో వేసి అలంకరించడానికి ఎదురుగా ఉన్న మహిళలను చూసి పాప ప్రాణాలను కాపాడి భుజం మీద వేసుకుని తీసుకువస్తున్న ఆ పెద్ద మనిషి బిగ్గరగా అరుస్తూ ఒక్కమాట అన్నాడు. ఆగండి, నాకు ఈ పూలమాలలు సత్కారములు అవసరం లేదు అని గంభీరంగా అన్నాడు. ఆ మాటతో అంతా నిశ్శబ్దమైన వాతావరణం నెలకొంది. తలలో ఉన్న పూలతో మాలను తయారు చేసిన మహిళలు, ప్రయాణికులు అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతకీ నన్ను నదిలోనికి తోసిన ఆ ఖబర్దారు ఎవరు? ఎవరు చెప్పండి అని బిగ్గరగా ప్రశ్నించాడు.
ఆ పెద్దమనిషి పలుకులు విన్న వారంతా ఒక్కసారిగా నిర్వీర్యం అయిపోయారు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనిషి తన శక్తిని తాను గ్రహించలేడని తెలుస్తుంది. ఎవరో వచ్చి మనల్ని ఒత్తిడి చేస్తే తప్ప మన శక్తిని మనం గ్రహించలేము. ప్రతి ఒక్కరూ తనలో ఉన్న శక్తిని గ్రహించి మంచికి వినియోగించాలని ఈ కథ చెబుతుంది.